శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికన ఈ రోజున తగ్గేదేలే. అవునండి, తగ్గేదేలే. సిక్స్టీ ప్లస్ వాళ్ళకి, ఇది సిక్స్టీ ప్లస్ వాళ్ళకి మాత్రమే. మన జీవితంలో జరిగే ప్రతి క్షణం కూడా మనకి వాల్యుబుల్ టైం. అది మీకు తెలుసు, నాకు తెలుసు, అందరికీ తెలుసు. భగవంతుడు ఇచ్చినటువంటి ఆయు ప్రమాణంలో ఒక్కొక్క నిమిషం, ఒక్కొక్క క్షణం, ఒక్కొక్క గంట గడిచిపోతుంటే దాన్ని మధురంగా తీసుకోవాలి. ఆ గంటలో ఏదైనా సాధించవచ్చు. ప్రపంచానికి ఉపయోగపడే, సమాజానికి సేవా దృక్పథంతో చేసే ఏ పనైనా సరే సాధించవచ్చు. మంచి సాధించవచ్చు, చెడు చేయవచ్చు, చెడు సంకల్పించవచ్చు, ఏదైనా చేయొచ్చు, ఏదైనా చేయొచ్చు. కానీ ఒకటండి, ఆరోగ్యరీత్యా I'm safe. ఈ రోజుల్లో అంటారా జనరల్గా షుగరు, బీపీ ఇవి కామన్ అయిపోయినాయి. షుగరు, బీపీ వీటికి మించి ఇంకే జబ్బులు ఉండకూడదండి. ఈ రెండే మనకి మన జీవితంలో వెన్నాడేటువంటి జబ్బులు, sugar, B P, sugar, B P. B P common, కానీ షుగర్ మహామాద చేత్ చాప కింద నీరులాగా అలా పాకుపోతూ ఉంటుంది. తీయగా ఉంటుంది కదా అని తీపిని బాగా ఎక్కువ ఆస్వాదించిన చివరికి ప్రాణాలకే ముప్పు తీసుకొచ్చేది షుగర్. అందరికీ తెలుసు ఆ విషయం. కిడ్నీస్ ఎఫెక్ట్ ఇస్తుంది, లంగ్స్ ఎఫెక్ట్ ఇస్తుంది, హార్ట్ ఎఫెక్ట్స్ ఇస్తుంది. అందుకే డాక్టర్స్ వద్దురా నాయన షుగర్, షుగర్ ఫ్రీ ఉన్నాయండి ఈ రోజుల్లో అమ్ముతున్నారండి షుగర్ ఫ్రీట్స్, షుగర్ వద్దు, వాటిలో కూడా మనకి షుగర్ కలుస్తుంది. ఇక శిక్షేనండి నిజంగా పూర్వజన్మలో మనం చేసుకున్న శిక్ష ఏంటంటే షుగర్. ఈ రైస్ తినకూడదు, అట్లు తినకూడదు, బియ్య పిండితో కలిసినవి ఏమి తిన ఏం తినాలి ఏం తినాలి అనుకుంటారు పాపం బిసుగు. కానీ జీవితం మీద ఆశ, లోకాన్ని చూడాలనే అత్యాశ, ఇవన్నీ కూడా మనం బతికించుకోవాలి. మన ఆశయం, మన సంకల్పం పిల్లల అభివృద్ధికి పాటుపడాలి, కాస్త కూస్త కూడబెట్టి వాళ్ళకి ఇచ్చి వెళ్ళిపోవాలి అనుకుంటే తప్పదు షుగర్కి సంబంధించి.
ముఖ్యంగా చెప్పొచ్చేది నేను ఒక్కటేనండి. నేను నాకు ఒక ఆనందాన్ని చూశాను. నేను నిన్న ప్రత్యక్షంగా నా కళ్ళతో నేను ఒక ఆనందాన్ని చూశాను. ఒక మనవడి మనవడి గ్రాండ్ సన్ ఒడుక్కి, గ్రాండ్ సన్ పెళ్ళికి రెండు కలిపి చేశారు నిన్న. అత్యద్భుతంగా చేశారు హైదరాబాద్లో. సరదాగా తన ఫ్రెండ్స్ని పిలుచుకుంటే బాగుంటుందని చెప్పి అటువైపు గ్రాండ్ ఫాదర్, ఇటువైపు గ్రాండ్ మదర్ ఇద్దరు అనుకొని వాళ్ళ కాలేజీ లైఫ్, వాళ్ళ సరదాగా చిన్నప్పుడు తిరిగినటువంటి ఫ్రెండ్స్, నీ ఇష్టం, నువ్వు నువ్వు వాళ్ళని పిలుచుకుని నన్ను పిలుచుకుంటారు, మనకే హక్కు ఉంది, మన అబ్బాయి అబ్జెక్ట్ చేయడానికి వీల్లేదు, ఎందుకంటే ఖర్చు పెట్టేది డబ్బు మనం కాబట్టి అని చెప్పి, ఎవరో నాన్న పిలుచుకోమా అని చెప్పి ఓ మాట అంటే, అదేంటి నాన్న నా ఫ్రెండ్స్ని నేను పిలుచుకుంటున్నప్పుడు మీ ఫ్రెండ్స్ని మీరు పిలుచుకోవటంలో తప్పేంది, అయినా కూడా చాలా చక్కగా చూస్తారు కదా పెళ్ళి, ఆశీర్వదిస్తారు కదా, వాళ్ళ ఆశీస్సులు మాకు ఉంటాయి కదా పుష్కలంగా అని అన్న గొప్ప వ్యక్తి నేను నిన్న పెళ్ళికి వెళ్ళినటువంటి పెళ్లి కొడుకు, అలాగే అటు పెళ్లి కూతురు తరఫున. కాన్సెప్ట్ బాగుందండి నాకు. ఫస్ట్ థింగ్, తన మనవడి పెళ్లి జరుగుతుంది, ఘనంగా అన్న ఆనందం కన్నా తన స్నేహితులను చూస్తున్నాము, ఎంతో కాలం తర్వాత కలుసుకుంటున్నాము అని చెప్పి ఎవరికి వారే భార్యాభర్తలు ఇద్దరు కూడా సిక్స్టీ ప్లస్ దాటిన భార్యాభర్తలు ఆ ఇద్దరు కూడా sixty four sixty five years కావాలి. గెస్ట్ హౌస్ బుక్ చేసేసారు ఫ్రెండ్స్ కోసం, టికెట్స్ తీసేశారు రాను పోను. నేను చాలా భయపడిపోయారు నిన్న, అమ్మ వర్షం పడుతుంది, వర్షం పడుతుంది, పెళ్ళి అవుతుంది, పెళ్ళికి ఏమన్నా ఆటంకం అని కాదు, స్నేహితులు రాలేరేమో, చూసుకోలేమో అనే బాధ వాళ్ళకి మనసు. అంటే స్నేహానికి ఉన్న విలువ, స్నేహానికి ఉన్న ప్రాణం అలాంటిది గొప్పది. సరే, భగవంతుని కరుణా కటాక్ష వీక్షణల కృప వల్ల నిన్న నిన్న మొన్న కరెక్ట్గా ముహూర్తాల టైంలో, పెళ్ళిళ్ళు జరిగే టైంలో ఆ వరుణదేవుడు కరుణించి కాస్త వర్షాన్ని తగ్గించాడు హైదరాబాద్లో అండి. నేను చెప్పేది హైదరాబాద్ ఇన్సిడెంట్. నిజంగానండి ఆ ఫ్రెండ్స్ అందరూ కూడా సరదాగా సరదాగా ప్రతి ఒక్కళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్ నుంచి వచ్చారు. డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్ నుంచి వచ్చి మీరేం ఇబ్బంది పడద్దు, మీ పెళ్లి పనుల్లో మీరు ఉండండి, మేము కూడా మా తోడ్పాటు ఇస్తాం పెళ్లి పనులు పనులలో వచ్చేసేసి అని చెప్పి, మీరు కార్లు పంపించద్దు స్టేషన్కి, ఏమీ పంపించద్దు, మమ్మల్ని రిసీవ్ చేసుకోవద్దు, ఆల్రెడీ వాట్సాప్లో పెట్టేశారు, మ్యాప్ పెట్టారు, ల్యాండ్ మార్క్, అలాగే ఇన్విటేషన్ కార్డు పంపించారు, ఎక్కడ వెన్యూ అవన్నీ కూడా మేము వచ్చేస్తామని చెప్పి స్వచ్ఛందంగా మరి ఏం నిర్ణయం చేసుకున్నారు ఏమో కానీ అందరూ కూడా పెళ్ళికి వచ్చి చూడముచ్చటగా, ముఖ్యంగా నేను గ్రాండ్ మదర్ వాళ్ళకి సంబంధించి చెప్తున్నానండి, లేడీస్ సంబంధించి వాళ్ళు డ్రెస్ కోడ్ తెచ్చుకున్నారు అందరూ నిర్ణయించుకొని, ఓ చక్కటి శారీస్ కట్టుకుందామే, ఇలా కట్టుకుందాం, ఇట్లా సాంప్రదాయబద్ధంగా అని చెప్పేసి. నిజంగా రిసెప్షన్లో కానీ ఉంగరాలు మార్చుకోవటం కానీ, లేకపోతే పెళ్ళికి ముందు కూర్చోబెడతారు కదా, కూర్చోబెట్టి భోజనం నైట్ మిడ్ నైట్ పెళ్ళి అయితే రాత్రి ఎనిమిది తొమ్మిదింటికి భోజనం పెట్టేస్తారు కదండి. అదే అట్లా మొత్తం వాళ్ళే సర్వ్ చేశారండి. వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ, ఇటువైపు గ్రాండ్ ఫాదర్ వాళ్ళ ఫ్రెండ్స్, ఇటువైపు గ్రాండ్ మదర్ వాళ్ళ ఫ్రెండ్స్. విచిత్రం ఏంటంటే వీళ్ళల్లో చాలామంది భార్యాభర్తలేనండి. ఆ రోజుల్లో ప్రేమించి పెళ్లి చేసుకున్న వాళ్ళు. అంత ముచ్చటగా ఉంది. వాళ్ళంతా డ్రెస్ కోడ్స్ వేసుకొని వచ్చినటువంటి అతిథులు, పెళ్ళికి వచ్చినటువంటి అతిథులకు మంచినీళ్ళ దగ్గర అన్ని సర్వీస్, ఒక వయసుతో సంబంధం లేకుండా మనకే సిగ్గేసింది. పెద్దవాళ్ళు మనకన్నా వయసులో వాళ్ళు వచ్చి కాఫీ తాగావా బాబు, కాఫీ తాగారండి, టీ తాగారా, ఇంకో కావాలా, మంచినీళ్ళు కావాలా, లేకపోతే స్టఫ్ కావాలా, ఏం తీసుకుంటారు, ఎంత ఎంత బాగా అండి. ఆ తర్వాత ఇంకా ఇంకొక చిన్న విషయం ఏంటంటే, ఒక స్టేజీ లాంటిది పెట్టారు కళ్యాణ మంటపానికి పక్కన ఒక స్టేజీ. ఏంటిది అనుకున్నాను నేను. ఆ స్టేజీ మీద వీళ్ళందరూ పెర్ఫార్మెన్సెస్ ఇచ్చారండి. ఒక్కొక్కరు సింగిల్ సింగిల్గా పెర్ఫార్మెన్స్ ఇచ్చారు. ఆనాటి ఆ స్నేహం అని ఒక టైటిల్ పెట్టుకొని, ఆనాటి ఆ స్నేహం ఆనంద గీతం అంటూ వాళ్ళ అనుభూతులు చెప్పారు, అనుభవాలు చెప్పారు. ఆహుతులైన వాళ్ళవి స్నేహంలో ఉన్నటువంటి మాధుర్యాన్ని, విలువను వివరించారు. మాలాగా స్నేహంగా ఉండండి అందరూ ఈ జనరేషన్స్కి అని చెప్పి హితబోధ చేశారు కూర్చున్న వాళ్ళకి, యంగ్స్టర్స్కి ముఖ్యంగా, పెళ్లి కొడుకు ఫ్రెండ్స్కి, పెళ్లి కూతురు ఫ్రెండ్స్కి. ఈగో ఫీలింగ్స్కి వెళ్ళొద్దు, మా పెళ్ళిళ్ళు సాదాసీదాగా జరిగాయి, మేమే పెళ్ళికి పెద్దలం, మేమే అన్నీ మేమే, మా అమ్మ నాన్న చెప్పిన సంబంధాలు చేసుకున్నాం, ప్రేమించి మా తల్లిదండ్రులు ఒప్పించి చేసుకున్నాం, వాళ్ళు చెప్పింది ఇది. ఎంతో సాదాసీదాగా భోజనాలు, అప్పటి ముచ్చట్లు, ఆనాటి ఆ స్నేహం ఉండి ఆనాటి ముచ్చట్లు చెప్పారు. కళ్ళు చెమర్చాయని నేను వెళ్ళాను పెళ్ళికి, అందుకని చెప్తాను. ఆహా, ఆ రోజున తెలుగు సినిమాకి స్వర్ణయుగపు రోజుల్లాగా వీళ్ళ జీవితంలో స్టూడెంట్ లైఫ్, వీళ్ళ లైఫ్లో యంగ్స్టర్స్ లైఫ్. వాళ్ళే చెప్పారు, మేము ఎంజాయ్ చేసాం, మీకన్నా బాగా ఎంజాయ్ చేసాం, మేము కూడా లెక్చరర్స్ని ఏడిపించాం, కానీ మర్యాదపూర్వకంగా వాళ్ళు నవ్వుకుండే విధంగానే ప్రవర్తించాం. చీపోరా ఎప్పుడు మమ్మల్ని ఏడిపించడమే మరి వాళ్ళు కూడా మాతో జత కలిపేలా చేసాం, కానీ మానసికంగా క్షోభ పెట్టేలాగా మేము చేయలేదు అని చెప్పి చెప్పారు. అతిథి మర్యాదలు, అభ్యాగతలు ఇవన్నీ మీకు మేము ఈ రోజున మేము చేస్తున్నాము అంటే ఏదో మేము మా ప్రతిభని చూపించుకోవటానికి కాదు, ఏదో డ్రెస్ కోడ్ వేసుకొని చేసింది. మా చిన్నప్పుడు మా ఇండ్లకు వచ్చినటువంటి అతిథులకు ప్రతి ఒక్కళ్ళకి కూడా మేము ఇలాగే చేసాం. ఒక మేడం చెప్పారు, వాళ్ళ నాన్నగారు అనేవారంట, చిన్నప్పుడు ఎవరు వచ్చినా సరే అరే వెంకటరామయ్య గారు వచ్చారా అనగానే ఫస్ట్ పెద్ద కూతురు వచ్చి మంచినీళ్ళు అంకుల్ అని మంచినీళ్ళు ఇచ్చేదంట. మంచినీళ్ళు తాగిన ఒక రెండు ఐదు రెండు నిమిషాలకి స్నాక్స్తో ఒక రెండో కూతురు, అలాగే కొడుకు బూస్ట్ కావాలా అంకుల్, హార్లిక్స్ కావాలా, కాఫీ తా ఏం తాగుతారు అని ఏ చూడముచ్చటేస్తుంది అనేసి వెళ్ళేటప్పుడు కాళ్ళకి దండం పెట్టడం, లేకపోతే ఆలింగనం చేసుకోవటం. ఆవిడ చెప్తే నాకు కళ్ళు చెమర్చాయి. మా నాన్నగారు నేర్పించిన సంప్రదాయం అండి ఇది. ప్రతి వాళ్ళు మొన్న పెళ్ళికి వచ్చిన వాళ్ళందరూ కూడా పెద్ద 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 గొప్ప గొప్ప డైరెక్టర్స్, మ్యూజిక్ డైరెక్టర్స్, లేకపోతే రికార్డింగ్ కంపెనీ రికార్డిస్టులు, హెచ్ఎంవి రికార్డింగ్ కంపెనీ, ఇట్లా గొప్ప గొప్ప వాళ్ళు వచ్చారండి పెళ్ళికి. ఎంత తెలుసండి వెరైటీగా ఈ రోజున యంగ్స్టర్స్ కూడా చెయ్యని విధంగా వాళ్ళు అరగంటకు ఒక శారీస్, అరగంటకు ఒకటి పెళ్ళికి ముచ్చట్లు, తమ సంబరాలు, ఇది కట్టుకుందామా అది కట్టుకుందామా అని యూనిటీగా, అది కూడా యూనిటీ డ్రెస్ కోడ్ కానీ ఆర్మ్స్ పెట్టు బంగ్ ఆభరణాలు ధరించారు. అటువైపు పెళ్లి కూతురు వైపు, ఇటు పెళ్లి కొడుకు వైపు వాళ్ళదే సందడి, సిక్స్టీ టూ వాళ్ళదే. తలంబ్రాలు పోసేటప్పుడు కానీ ఎంత యాక్టివ్గా స్వీట్ సిక్స్టీన్ లాగా కనిపించారు అంత sweet sixteen twenty five group ఫోటోలు. అసలు నిజంగా నాకైతే ఒక రోజు ఎక్స్టెండ్ చేసుకొని వాళ్ళ సంబరాల్లో గడిపేసేసి షార్ట్ ఫిలిం తీయాలనిపించింది. అంత ఆనందం కలిగించారు వాళ్ళంతా కూడా. చక్కగా వెరైటీగా మూడు రోజులు వాళ్ళు చేసిన ఎంజాయ్మెంట్ అలా ఇలా కాదు. ఇటువైపు తన ఫ్రెండ్ పెళ్లి పనులలో తాను షేర్ చేసుకోవటమే కాకుండా మనవడు మనవరాలు పెళ్లి పనులు పనులు సైట్ సీయింగ్ కూడా వెళ్ళి చక్కగా ఎంత ఆనందం ఎంత ఆనందం పొందారు. పెద్ద పెద్ద వ్యాన్స్, ట్రావెల్స్, లేకపోతే పెద్ద కార్స్ అవన్నీ బుక్ చేసుకొని వాళ్ళు వెళ్ళింది సైట్ సీయింగ్కి ఎక్కడికెక్కడికో విలాసవంతమైన ప్రదేశాలు కాదు, ఆధ్యాత్మిక చింతన పెంచే ప్రదేశాలు. వాళ్ళు పాపం ఎంతసేపు చూసిన దేవాలయాల అవి చూద్దాం అవి చూద్దాం ఏదైనా అనుకోండి, వెహికల్ ఎక్కిన దగ్గర నుంచి తిరిగి మళ్ళీ ఇంటికి సాయంత్రం అన్నీ పిక్నిక్ స్పాట్స్, పిక్నిక్ ప్లేసెస్ చూసిన తర్వాత ఇంటికి దిగిన తర్వాత వెహికల్ దిగేంత వరకు చిన్నపిల్లల్లాగా అల్లరి చేసుకున్నారు, చిన్నపిల్లల్లాగా అంత్యాక్షరులు ఆడుకున్నారు, చిన్నపిల్లల్లాగా సందడి చేశారు, కలిసిపోయారు వాళ్ళల్లో వాళ్ళు వాళ్ళల్లో కలిసిపోయారు. వాళ్ళే చెప్పారు నాకు, ఇలా జరిగింది ఇలా జరిగింది. ఆనందం వేసింది. ఆహా, మనవాళ్ళు మనవరాళ్ళ పెళ్ళిళ్ళ పేరు చెప్పుకొని ఆనందపడుతున్నారు కదా, ఇక ఇంతకన్నా అవకాశాలు రావు, మామూలు రోజుల్లో కలవలేదు. అసలు పెళ్ళిళ్ళు వచ్చేవాళ్ళు తక్కువ, కానీ ఎందుకు వస్తారంటే ఆ చిన్నప్పటి అనుబంధం, ఆ చిన్నప్పటి ఆనందం, ఆ చిన్నప్పటి సంతోషం, ఆ చిన్నప్పటి జ్ఞాపకాలు ఒకసారి షేర్ చేసుకో. ఎందుకంటే వెక్స్ అయిపోయి ఉంటారు మనోళ్ళు మనవాళ్ళతో బాధలు, కొడుకు కూతురుతో. ఇప్పుడంతా కూడా వాళ్ళందరితో బాధలు పడిపోయి గుండె దిటవు చేసుకొని ఇళ్లలో ఏడుస్తూ బతుకుతుంటాం. కొడుకులు యుఎస్లో ఉండి, యూకేలో ఉండి, కోడళ్ళు అల్లుళ్ళు అందరూ ఒంటరి జీవితం అనుభవిస్తున్నటువంటి వాళ్ళు. ఆహా, దొరికింది అమృత ఘడియలు, భగవంతుడు సృష్టించాడు, పద పోదాం, చలో పలానా ఊరు, చలో చలో అని చెప్పి భార్యాభర్త ఇద్దరు వచ్చి ఇక్కడ రిలా రిలాక్స్ అయిపోయి, మా ఊలే కదండి, నేను సాయంత్రం సెండ్ ఆఫ్ ఇస్తుంటే దిగులుగా అందరూ మొహాలు పెట్టుకుంటే ఏంటండి ఇంత కలిసి ఇంత అద్భుతం కాదండి, మళ్ళీ ఇలాంటి అవకాశాలు రావాలి కదా, మళ్ళీ రొటీన్ రేపు ఇంటికి వెళ్ళగానే కోడలతో ఏదో ఒక యుద్ధాలు, మనస్పర్ధలు, కొడుకు ఏదో అంటాడు, కోడలు ఏదో అంటుంది, మళ్ళీ మాలో ఉన్నటువంటి ఈగోయిజం పైకి లేస్తుంది అని చెప్పి చెప్పుకున్నారు. ట్రైన్స్ ఏ ట్రైన్స్ కా ట్రైన్స్ వెళ్ళిపోతుంటే ఎవరి డెస్టినేషన్కి వాళ్ళు వెళ్ళిపోతుంటే ఒకళ్ళొకళ్ళు హగ్ చేసుకున్నారు, కళ్ళ నీళ్ళు ఒకళ్ళొకళ్ళు తుడుచుకున్నారు. తాపీగా ఆబగా సెల్ ఫోన్లో చక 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 ఫొటోస్, అందరు ఫొటోస్, బ్యాగ్స్ పట్టుకొని ఫొటోస్, భుజాల మీద చేతులు వేసుకుని ఫోటోలు, తపనగా ఒకసారి నాకు షేర్ చేయి, ఒకసారి నాకు షేర్, బాయ్నే నా ట్రైన్ వచ్చేసింది, ఇంకో ప్లాట్ఫామ్ బాయ్ నా ట్రైన్ వచ్చింది. కొంతమంది సెండ్ ఆఫ్ ఇవ్వటానికి వచ్చిన వాళ్ళు, వాళ్ళ కళ్ళ నీళ్ళు ఆనంద బాష్పాలు ఒకటి అయితే బాధ, ఎప్పుడు మళ్ళీ కలుసుకుంటాం ఆ జీవితంలో, జీవితం శాశ్వతం కాదు, ఇవాళ ఉంటాం రేపు ఉండమేమో, అమ్మో ఇవే తీపి జ్ఞాపకాలన్నీ పదిలపరుచుకొని వెళ్ళిపోయారు.
అందుకే తగ్గేదేలే అంటుంది నేను. అందుకే అరవై రెండు వచ్చినా సరే మేము ఇరవై ఆరే మా ఏజ్, రివర్స్ పెట్టుకోండి, తగ్గేదేలే అని చెప్పి ఎంజాయ్ చేశారు. సో ఇలాంటి అకేషన్స్ అప్ప మిస్ అవ్వద్దు మీరు దయచేసి. మీ మనవడు మనవరాలు పెళ్లి జరుగుతున్నప్పుడు మీ ఫ్రెండ్స్ని పిలవండి, మీ ఫ్రెండ్స్ని మిస్ అవ్వద్దు. చనిపోయిన వాళ్ళ గురించి కాదు, బతుకున్న వాళ్ళని పిలవండి, ఆనందం పొందండి, అది ముఖ్యం. వాళ్ళతో ఎంజాయ్ ఎంజాయ్ చేయండి. పెళ్లి పీటల మీద అతుక్కొని కూర్చోక్కర్లేదు. పెళ్లి తంతు జరిగేంతవరకు కొంతవరకు నీ భాగం ఉన్నంత వరకే, తర్వాత మళ్ళీ తర్వాత ఫ్రెండ్స్తో కలిసిపోండి. మీరందరూ కలిసి భోజనాలు చేయండి, మీరందరూ కలిసి ఎంజాయ్ చేయండి, అంత్యాక్షరీలు ఆడండి, డ్యాన్సులు ఆడండి, చిందులు వేయండి, గ్రూపులుగా మంచి పాటలు పాడండి, మీ టాలెంట్ అంతా చూపించండి. ఆనాటి ఆ స్నేహం, ఆనంద గీత ఉంటూ అనుభూతులు తెలియజేసుకోండి. మిస్ చేసుకోబాకండి. మళ్ళీ జీవితంలో ఈ పెళ్లి కుమారుడు పెళ్లి కుమార్తె, నీ మనవడు నీ మనవరాలు పెళ్లి రూపంలో మళ్ళీ భగవంతుడు సృష్టిస్తున్నాడు. అర్పించిన వెళ్ళారు, ఒకసారి కలుసుకుంటారు అందరూ అని. కాబట్టి ఎప్పుడు మీ ఫ్రెండ్స్, గ్రాండ్ ఫాదర్ గ్రాండ్ మదర్లు ఉన్న వాళ్ళు, వాళ్ళ మనవాళ్ళ మనవరాళ్ళ పెళ్ళికి హక్కు లేదు వాళ్ళకి రావద్దని చెప్పడానికి, ఎవరికి ఉండదు. అయిష్టతలు, I don't I don't like it, ఇలాంటివి నాకు నచ్చవు నాన్న, ఈ సాంప్రదాయాలు ఈ ట్రెడిషన్లు అంటానికి వీలేదు. నోరు మూసుకోవాలి. పెళ్ళి అయ్యేంత వరకు నీ తల్లిదండ్రులదే బాధ్యత, నీ తాత అమ్మమ్మలదే బాధ్యత, గ్రహించండి. అది వాళ్ళ కంట్రోల్లోనే నువ్వు ఉన్నావు. పెళ్ళైన తర్వాత నీ ఇష్టం, నీకు ఆనందమే కదా. మీ తాతయ్య నవ్వుతుంటే, మీ నాన్న నవ్వుతుంటే, మీ అమ్మ నవ్వుతుంటే, మీ అమ్మమ్మ నవ్వుతుంటే వాళ్ళ ఫ్రెండ్స్తో, మనం కూడా నా ఫ్రెండ్స్తో ఇలా ఉండాలి లైఫ్లో, జనరేషన్లో, వచ్చే జనరేషన్లో అనుకుంటావుగా. అనుకోవాలి ఆ క్షణాన్ని, నువ్వు అనుకోకపోతే వేస్ట్. వాళ్ళ బ్లెస్సింగ్స్ అక్షింతల రూపంలో నీ నెత్తి మీద పడుతుంటే శతమానం భవతి శతాయుష్మాన్ భవ అని దీవించినట్టు అవుతుంది, గుర్తుపెట్టుకోండి. మీరు కూడా క్రెడిట్ మీది తాతయ్య అమ్మమ్మ ఫ్రెండ్స్ని మా పెళ్లి రూపంలో మేము మా పెళ్లి చేసుకుంటూ కలుపుతున్నామని గ్రేట్ థింగ్ మేము చేస్తుంది, మంచి పని, మా పెళ్ళి అంతమందిని కలుపుతుంది, అంతమందికి ఆనందం ఇస్తుంది అని సంతోషించండి. దయచేసి తగ్గేదేలే ఒక టీం పెట్టుకోండి, గ్రూప్ పెట్టుకోండి, తగ్గేదేలే అని సరదాగా పోస్టులు చేసుకోండి, సరదాగా వాట్సాప్లో ఉండండి, అంత లింక్స్లో ఉండండి. ఫ్రెండ్స్ అరవై రెండు అరవై నాలుగు దాటిన వాళ్ళకి చెప్పేది నేను ఇదే. నిన్న నేను ప్రత్యక్షంగా చూసిన ఆనందాన్ని మూడు రోజుల నుంచి చూసాను నేను ఆనందాన్ని. ఆనందాన్ని పంచుకోండి, ఆయుష్ని పెంచుకోండి.
ఒకసారి మనం అర్ధంతరంగా వెళ్ళిపోయినా ఆ తీపి జ్ఞాపకాలు, అరే మన పెళ్ళికి వచ్చాడు, అరే మన పెళ్ళిలో కలుసుకున్నాం, సరదాగా మాట్లాడుకున్నాం, సరదాగా ఆడుకున్నాం, ఆ ప్లేస్కి వెళ్ళాం, ఈ ప్లేస్కి వెళ్ళాం. ఇంతకన్నా ఏం కావాలండి జీవితంలో? అరవై నాలుగు రాగానే సుందరాంగుల్లాగా కనబడం, దివ్యాంగుల మంచి గొప్ప అందగాళ్ళలాగా కుర్రకారులాగా కనబడకపోవచ్చు, కానీ మనసు అందంగా ఉంటుంది, సొగసు అందంగా ఉంటుంది, మానసిక సౌందర్యం, స్నేహం నిర్మలంగా ఉంటుంది, ముత్యంలాగా, కడిగిన ముత్యంలాగా. అది నిలబెట్టుకోండి ప్లీజ్ ఫ్రెండ్స్. పెళ్ళిళ్ళలో కలుసుకోండి, మీ మనవడు మనవరాలు పెళ్ళిళ్ళలో డ్యాన్సులు వేయండి, సరదాగా ఉండండి, జోష్నెస్ తెచ్చుకోండి. నేటి యూత్కు ఒక పాఠం చెప్పండి, గుణపాఠం. స్నేహంలో ఉన్న మాధుర్యం ఇది పిచ్చి వెదవల్లారా నేర్చుకోండి. స్వస్తి భవదీయుడు Naarumanchi.